సూర్యాపేట జిల్లా మునగాల మండలం విజయరాఘవపురంలో 16 ఏళ్ల మైనర్ బాలిక మమత అదృశ్యం కలకలం రేపింది. ఈ నెల 7వ తేదీన బాలిక ఆచూకీ ఇంకా తెలియకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు ఆందోళన చెందుతున్నారు. మునగాలకు చెందిన వేణు అనే యువకుడు బలవంతంగా తీసుకెళ్లినట్లు బాలిక తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మిస్సింగ్ కేసు నమోదు చేశామని మునగాల పోలీసులు చెబుతున్నారు.
మాది విజయరాఘవపురం అండి, మా మునగాల మండలం, సూర్యాపేట జిల్లా. మా అమ్మాయి ప్రజ్ఞ హై స్కూల్లో మునగాల చదువుతుందండి. చదువుతుంటే ఎవరో ఒకరైనా వేసుకొని తీసుకొని పోయాడండి 7వ తారీఖు. ఇప్పటికి 20 రోజులు అయింది, ఆచూకీ దొరకట్లేదు సారు.
కేసు పెట్టిరా?
కేసు పెట్టిన సారు.
ఏమంటారు వాళ్ళు?
వాళ్ళు పట్టించుకోవట్లేదండి సారు. మైనర్ అమ్మాయి అండి. 5 సార్లు తిరిగినాం సారు, తిరిగినా కానీ పట్టించుకోవట్లేదు సారు. చూస్తూనే ఉన్నాం సారు, మేము రోజు చూస్తూనే ఉన్నాం అని చెప్తున్నారు సారు. సిఐ కాడికి పోయినా చూస్తున్నాం సార్ అని ఆయన కూడా చెప్పిండు సారు. సూర్యాపేట ఆయన ఇక్కడికి మాట్లాడిండు, ఇక్కడికి వచ్చినాం మళ్ళీ ఈడ కూడా మాట్లాడినా చూస్తూనే ఉన్నాం సారు వాళ్ళు.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
ఇప్పుడు మా పాప కావాలండి మాకు.
మాది మునగాల మండలం విజయరాఘవపురం అండి. మాది మా పాప కృష్ణమూర్తి సార్ దాంట్లో చదువుకుంటుందండి. ఇట్లా చేసి ఇట్లా తీసుకొని పోయిండండి మా పాపని. 7వ తారీఖు తీసుకొని పోయిండు.
ఎవరు తీసుకుపోయారు? బాబు.